నమస్తే, welcome to MK TV. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ దేవులపల్లి బాలచంద్ర శర్మ గురుగారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం సార్.
గురుగారు, అమావాస్య అంటే ఈ సంవత్సరం వచ్చే పండుగలు 2 రోజులు వస్తున్నాయి, ఏంటో అర్థం కావట్లేదు. చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. నిజంగా అసలు అమావాస్య ఎప్పుడు, దీపావళి ఏ రోజు జరుపుకోవచ్చు?
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. సాధారణంగా మనకు దీపావళి అనగానే దీపావళి కానీ కృష్ణాష్టమి కానీ ఇవి సంభవించినటువంటి సమయాలు ఏవైతే ఉన్నాయో బ్రాహ్మీ ముహూర్తంలో మధ్యరాత్రి అప్పుడు ఆ తిథి ఆ నక్షత్రం ఉంటే అప్పుడు అవి ప్రామాణికంగా తీసుకోవాలి.
ఓకే.
కృష్ణాష్టమి కూడా మొన్న అలాగే జరిగింది. శ్రీకృష్ణ పరమాత్మ బ్రాహ్మీ ముహూర్తంలో వసుదేవుడు తీసుకెళ్ళాడు. ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం, మన భాగవతాలన్నింటిలో కూడా వింటూ ఉంటాం. కాబట్టి ఇక్కడ అమ్మవారి ఆవిర్భావం కూడా మధ్యరాత్రి అమావాస్య తిథి ఉన్నప్పుడు మాత్రమే పరిగణలోకి తీసుకోవాలి, సూర్యోదయానికి ప్రామాణికంగా కాదు.
అంటే జనరల్గా మనం అందరం ఏం చేస్తామంటే సూర్యోదయం అప్పుడు ఏ తిథి ఉంటే ఆ రోజంతా అదే తిథిగా భావిస్తాం.
అదే ఆ రోజంతా చూసుకుంటాం. కానీ ఇక్కడ ఒక రెండు విషయాలు ఏమిటంటే, దీపావళి మనకు ఎప్పుడు, ఈ దీపావళి నోములు ఎప్పుడు అనేటువంటిది ఒక కన్ఫ్యూజన్.
అవును.
దీపావళి నోములన్నీ కూడా సూర్యోదయం ప్రామాణికంగా చేసుకోవాలి.
ఓకే.
సో ఇంకొకటి ఏమిటంటే, చాలామందికి మైండ్లో బాగా ఫిక్స్ చేసినటువంటిది ఏమిటంటే మధ్యాహ్నం 12, మధ్యరాత్రి 12 తర్వాత నుంచి ఇక రోజు మారుతుంది అని. కానీ సూర్యోదయం అయ్యేంత వరకు పూర్వపు రోజునే పరిగణలోకి తీసుకోవాలి.
అవును.
కాబట్టి 21వ తారీఖు దీపావళికి సంబంధించినటువంటి నోములు చేసుకోవాలి.
21.
ఏవైనా సరే వ్రతాలు, కేదారేశ్వర నోములన్నీ కూడా 21వ తారీఖు చేసుకోవాలి. కానీ మనం దీపాలు వెలిగించుకోవడం, అసుర సంధ్యా సమయంలో ఏవైనా టపాసులు కాల్చుకోవడం, లక్ష్మీ పూజలు ఏవైనా సరే వారి యొక్క షాపుల్లో వాటిల్లో చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే 20వ తారీఖు కూడా చేసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
ఓకే.
ఒక పండగని 2 రోజులు మనం జరుపుకోవడం ఎటువంటి దోషము తప్పు లేదు. కానీ ఇక్కడ ఏమిటంటే నోములు చేసుకునేటువంటి వాళ్ళు దొంతర్లు పెట్టుకునేటువంటి సాంప్రదాయం మన తెలుగునాట ఉంది. వాటిని మాత్రం ఖచ్చితంగా మనము సూర్యోదయ ప్రామాణికంగా 21వ తారీఖు జరుపుకొని దుకాణాల్లో చేసుకునేటువంటి పూజలు కానివ్వండి, ఇంకేమైనా 20వ తారీఖు చేసుకోవచ్చు. 21వ తారీఖు చేసుకోకూడదు అంటే 21వ తారీఖు పొద్దున కూడా జరుపుకునేటువంటి వాళ్ళు చేసుకోవచ్చు, ఏ దోషం లేదు.
ఓకే. అంటే అలాగే అమావాస్య వచ్చింది కాబట్టి 21 అమావాస్య ఉంది అనుకుంటున్నాం. అమావాస్య తిథి రోజు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోతుంది?
మంచి ప్రశ్న అండి. అయితే అమావాస్య ప్రామాణికంగా చాలామంది మన తెలంగాణ ప్రాంతంలో కానీ ఆంధ్ర ప్రాంతంలో అమ్మో అమావాస్య ఆ రోజు ఏం చేయొద్దు అనేటువంటి ఒక నమ్మకంలో ఉంటారు.
అవును, భయపడతారు.
పూర్వము అమావాస్య రోజు తొందరగా చీకటి పట్టడము, వెలుతురు లేకపోవడము, ఎక్కువ అడవి ప్రాంతాలలో అక్కడక్కడ గుడిసెలు వేసుకొని బ్రతికినటువంటి రోజుల నుంచి మనం ఈరోజు ఆధునిక రోజుల్లోకి వచ్చాం కాబట్టి ఆ రోజును మనం వెలివేసాం అసలు వద్దని.
అవును.
అమావాస్య కానీ పౌర్ణమి కానీ పూర్ణతిథి. అమావాస్య రోజు అమ్మవారు జన్మించారు కాబట్టి అమావాస్య నాడు మన ఇంటికి ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి దోషములు పోగొట్టుకోవడానికి ప్రత్యేకంగా ఆ రోజున రాళ్ల ఉప్పు ఉంటుంది కదా, ఈ రాళ్ల ఉప్పు ఇంటికి నాలుగు మూలలా పెట్టుకోవడం చాలా శ్రేష్టం ఒకటి.
ఓకే, గల్లు. ఓకే.
రెండవది ఏంటంటే కొంతమంది ఇల్లులు ఎలా ఉంటాయంటే ఒక చౌరస్తాలో ఉంటాయి, నాలుగు రోడ్లు కలిసినటువంటి కూడలిలో వాళ్ళ ఇల్లులు ఉంటాయి.
అవును.
వాళ్ళు పొరపాటున ఏదో ప్రశాంతంగా గాలి పీల్చుకుందామని ఆ డాబా ఎక్కగానే ఎవడో వస్తాడు బండి మీద, ఆ మధ్యలో ఏదో పడేసి వెళ్ళిపోతాడు, దిష్టి తీసేసి.
అవును.
అవి చూడగానే లోపల ఒక రకమైన భయం, ఇదేమిట్రా బాబు, ఎందుకు వచ్చిందిరా బాబు నా ఇల్లు ఇక్కడ, ప్రశాంతంగా అన్ని వైపుల నుంచి గాలి వెలుతురు వస్తుంది అనుకుంటే ఇలా ఉంది ఏంటని ఒక బాధ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే అమావాస్య నాడు ఒక గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ తీసుకొని దాన్ని మధ్యకు కోయించి, వాళ్ళు కోసేదానికంటే కూడా తల్లిదండ్రులు లేని వాళ్ళు కానీ లేదా తండ్రి లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కొయ్యొచ్చు, లేదా మార్కెట్లో కొనేటప్పుడు దాన్ని కోసి ఇవ్వండి అని కోసి తీసుకొచ్చుకొని మధ్యలో ఉన్నటువంటి ఆ దొబ్బ ఉంటుంది అది తీసేసి దాంట్లో ఆముదము, నువ్వుల నూనె పోసి ఇంటి ఆవలి బయట, అంటే ఇంటి లోపల కాకుండా ఇంటి బయట దక్షిణ భాగంలో ఒక ఇస్తరాకులో, ఇస్తరాకు అంటే మళ్ళీ పేపర్ ప్లేట్లు తీసుకోకుండా వీలైతే మనకు మోదుగాకులు దొరుకుతాయి కాబట్టి దాంట్లో కొంచెం రాళ్ళ ఉప్పేసి ఆ ఉప్పు మీద నిలబెట్టి పెద్ద అఖండ ఒత్తి వెలిగించేసి, ఇంకా వీలైతే పడమర దిక్కు కానీ దక్షిణం దిక్కు కానీ ఆ దీపాన్ని పెట్టడం వల్ల ఇంటికి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోతుంది.
గుజ్జు అంతా తీసేసి ఓకే.
అది కూడా ఈ దీపావళి లాంటి రోజుల్లో పెడితే ఇంకా మంచిది. ఈ రోజుల్లో పెట్టకూడదని ఏమీ లేదు. ఎప్పుడు దీపం వెలిగించినా దీపానికి పసుపు కుంకుమ ఖచ్చితంగా అద్దాలి, అది పుణ్యం, మంచి కార్యం అని. ఏ దీపమైనా సరే పసుపు కుంకుమ పెట్టకపోతే ఏదో అరిష్టం జరిగింది ఆ ఇంట్లో అని సంకేతం.
అవును.
కాబట్టి ఖచ్చితంగా పసుపు కుంకుమ పెట్టిన తర్వాతకే వెలిగించడం అనేటువంటిది శ్రేష్టం. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఇవి కొంత కారణం.
ఓకే. అంటే ఇది నాలుగు కూడల్లో ఉండి కాకుండా ఎవరైనా పెట్టు.
ఎవరైనా సరే వాళ్ళ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది, ఉదాహరణకు ఏదైనా దాటి వచ్చాము, మా ఇంటికి వచ్చిన తర్వాతకి నాకు విపరీతంగా వియర్డ్గా అనిపిస్తుంది, బయట ఉన్నంతసేపు బాగానే ఉంది, ఇంటికి వస్తే ఎలాగో ఉంది అనే వాళ్ళు కొంతమంది ఉంటారు.
అవును.
కొంతమంది ఏమిటంటే ఏదో దాటిందండి అప్పటి నుంచి బాగా దగ్గుతున్నాడు, మధ్యరాత్రి ఉలిక్కిపడి లేస్తున్నాడు, గుండె మీద కూర్చున్నట్టుంది, ఇలా అంటూ ఉంటారు. ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇది చేయొచ్చు. ఇలా చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఎందుకంటే మనకు కూష్మాండాదేవి యొక్క మంత్రంలోనే ఉంటుంది. సురా సంపూర్ణ కలశం రుధిరాప్లుతమేవచ దదీనాం హస్త పద్మాభ్యాం కూష్మాండాం రథమాశువే. ఆమె ఎప్పుడు కూడా శుభం చేయడానికి ఎదురు చూస్తూ ఉంటుంది.
ఓకే.
అందుకే మన ఇంటికి మనం గుమ్మడికాయ కడితే కూడా ఏమిటంటే ఆ రోజున అమావాస్య నాడు ఎక్కడన్నా ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో గుమ్మడికాయ నిద్రించాలి. అంటే ఆ రాత్రంతా ఆంజనేయ స్వామి సన్నిధిలో, రామాలయం ఉన్నా ఎదురుగా ఆంజనేయ స్వామి ఉంటే అక్కడ పెట్టండి, పెట్టేసి వచ్చేయండి. మరుసటి రోజు వెళ్ళి దాన్ని తెచ్చేసుకొని మొత్తం పసుపు రాసి కట్టేసుకోవాలి. ఎప్పుడు కూడా ఇంటికి శుభం కలిగించే దానికి చూసి ఏదైనా అరిష్టం ఉంటే తను తీసేసుకుంటుంది.
ఓకే.
మనకు అమ్మవారి యొక్క అవతారాల్లో కూడా కూష్మాండాదేవి అవతారంలో కూడా ఈ శ్లోకం వస్తుంది అనమాట.
అవును.
సో అవి ఇంత శ్రేష్టమైనటువంటివి, నెగిటివ్ ఎనర్జీ తీసేదానికి ఉన్నటువంటి పరికరాలు. సో ఇలా చేయడం వల్ల విశేషంగా ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది.
నైస్ సార్, మంచి విశ్లేషణ. అంటే చాలామంది అందరం దీపావళి అనుకోగానే దీపాలు వెలిగిస్తాం, అది కాకుండా దీని ద్వారా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోయిందంటే ఇంకెందుకు సుఖ సౌఖ్యాలతో ఉంటారని చక్కటి పరిహారం తెలియజేశారు సార్.
అవును, ఖచ్చితంగా.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.